ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఎలాగూ మీ మధ్యకు వచ్చి దేవుని వాక్యమును చెప్పటానికి దేవుడు నాకు అనుగ్రహిస్తూ ఉంటూ ఉన్న ఈ చక్కని అవకాశాన్ని బట్టి నేను దేవునికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాను. మీకు నా హృదయపూర్వక వందనాలు. ప్రియులారా, ఈ పూట కొన్ని మాటలు దేవుని వాక్యంలో నుండి మనము నేర్చుకుందాం. మనకి పరిశుద్ధ గ్రంథము దేవుని ప్రేమ లేఖ, దేవుడు మనుషులతో ఆయన స్పందిస్తూ దేవుడు మనుషులతో ఆయన సహవాసం ఎలా ఉండాలో, మనము ఆయనతో ఎలా ఉండాలో అని కోరి ఆయన మన కొరకు రాసినదే, దేవుడు మానవుల కొరకు రాసినదే ప్రేమ లేఖే బైబిల్. కాబట్టి బైబిల్ దేవుని ప్రేమ మాటలు మనం చదువుకుంటున్నప్పుడు అది మనకెంతో ధైర్యం పుట్టిస్తుంది, ఎంతో మనకి ఆదరణ కలుగజేస్తుంది. కాబట్టి అటువంటి ఆదరణ కలిగించే మాటలు దేవుని వాక్యంలో నుండి మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మలను ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడుదురు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు చెబుతూ ఉన్న వాగ్దానం ప్రవచనం ఏంటనంటే, ఒకని తల్లి మిమ్మలను ఆదరించినట్టుగా నేను మిమ్మలను ఆదరిస్తాను అని అంటూ ఉన్నారు. ఒకని తల్లి ఆదరించినట్లుగా మరి ఇంకెవరూను ఆదరించలేరు. తల్లి ప్రేమ అమూల్యమైనది. తల్లి చూపించిన ప్రేమ, తల్లి చూపించిన ఆదరణ అది ఎంతో శ్రేష్టమైనది. ప్రియులారా, ఎప్పుడైనా చిన్నపిల్లలు గొడవ అయిందనుకోండి, కనుక ఈ పిల్లోడు వాళ్ళ పిల్లోడు కొట్టుకున్న తర్వాత కనుక పిల్లోడు వచ్చి తల్లికి చెప్తాడు. తల్లికి చెప్పినప్పుడు ఆ తల్లి కౌగి కౌగిట్లోకి చేర్చుకొని ఇలా తల గోకుతూ నెమరుతూ, ఫోన్లేరా దేవుడు చూసుకుంటారు లేరా అని ఆ బిడ్డను ఆదరిస్తుంది. ఎప్పుడైతే ఆదరిస్తుందో, నేను ఆడి సంగతి చూస్తానులే, నేను చెప్తానులే, ఆ తర్వాత చూద్దాంలే అని ఇలాగ ఆదరించిన మాటలు పలికినప్పుడు ఆ పిల్లవాడు ఎంతో ఆదరించబడి ఆ గొడవ మర్చిపోతాడు, ఆ బాధను మర్చిపోతాడు. కాబట్టి అలాగ తల్లి ఒక్కతే చేయగలదు. కాబట్టి దేవుని వాక్యం చెప్తా ఉంది, తల్లి ఎలాగైతే ఆదరిస్తుందో అలాగ దేవుడు మనల్ని ఏం చేస్తాడండి అంటే ఆదరిస్తాడట. కనుక తల్లి ఉంది కదండి, మళ్ళీ దేవుడు ఆదరించవలసిన పని ఏంటి? తల్లి సరిపోద్ది కదా, తల్లి ఆదరణ సరిపోద్ది కదా అని అనుకుంటే పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, తల్లి అయినా మర్చినేమో కానీ నేను నిన్ను మరువనన్నాడు కదండి. తల్లి అయినా మర్చిపోద్దట. ఒకసారి ఒక ఇంటిలో ఒకే ఇంటిలో ఇద్దరు ఉన్నారటండి. ఇద్దరు తల్లుళ్ళు ఒకేసారి ప్రసవించారు. ఇద్దరికి మగబిడ్డలే. కనుక ఒక తల్లి ఏం చేసిందనంటే రాత్రి కాడ బిడ్డ పక్కలో ఉన్నాడు అనే విషయం మర్చిపోయి కనుక తన ఇష్టం వచ్చినట్టుగా ఈ పక్కకి ఆ పక్కకు దొల్లుతూ పడుకుందండి, నిద్రపోయిందండి. ఆ బిడ్డ ఉన్నాడు అనే సంగతి మర్చిపోవటాన్ని బట్టి ఆ బిడ్డ చనిపోయాడు. ఆ తర్వాత లేచి బిడ్డకు పాలిద్దాం అనుకున్నాడికి చనిపోయి ఉన్నాడు. వెంటనే లేచి ఆ చనిపోయిన బిడ్డను భద్రంగా ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్న తల్లి ఒడిలో ఆ బిడ్డనేసి ఆ బిడ్డ సజీవుడుగున్న బిడ్డను ఈమె ఒళ్ళో పెట్టుకుందండి. కనుక రాజుగారి దగ్గరికి వెళ్ళింది గొడవ, రాజుగారు తీర్పు తీర్చారు. సరే, ఈ సందర్భంలో నేను చెప్పాలనుకున్న విషయం ఏంటనంటే, కనుక బిడ్డ పక్కనున్నాడు అనే విషయం మర్చిపోయి పడుకుంది, అందుకు బిడ్డకు చనిపోయాడు. తల్లి అయినా మర్చినేమో. చూడండి, ఈరోజు చాలామంది గర్భిణీలు అబర్షన్ చేసుకుంటూ ఉన్నారు కదండి. మూడో నెలలో, రెండు నాలుగో నెలలో, ఐదో నెలలో అబర్షన్ చేయించుకుంటున్నారు. అలా చేయించుకుంటున్నారు అని అంటే కనుక ఆ తల్లి ఆ బిడ్డను మర్చినట్టే కదండి. ఈరోజు కనుక పుట్టిన పుట్టక్రితం అబర్షన్ చేయించుకుంటున్నారు. పుట్టిన తర్వాత కూడా నువ్వు సస్తే ఎంత బాగున్నావు, సస్తే కనుక దరిద్రం వదిలిపోదునని తల్లిదండ్రులు బిడ్డల విషయాల్లో చెప్పగా మనం వింటూ ఉన్నాం. అందుకే అంటున్నాడు, తల్లి అయినా మర్చినేమో కానీ నిన్ను నేను మరువును అని అంటూ ఉన్నారు. కాదు, ఎక్కడ దేవుడు మనల్ని ఆదరిస్తాడట అని అంటే చూడండి, నేను మిమ్మలను ఆదరించదను, యెరూషలేములోనే నేను మిమ్మలను ఆదరించదను అని అంటున్నాడు. కనుక యెరూషలేము అనగా దేవుని సన్నిధి, సమాధానము కలిగిన స్థలం, నెమ్మది శాంతి దొరికే స్థలం. ఆ స్థలం ఏదనంటే దేవుని మందిరమే. దేవుని మందిరంలో దేవుడు మనల్ని ఏం చేస్తాడనంటే ఆదరిస్తాడు. దేవుని వాక్యము చేత, ఆరాధన చేత, పాటలు పాడుతుండటం చేత, దేవుని మందిరానికి రావటాన్ని బట్టి దేవుడు మనలను ఆదరిస్తాడు. ఒక ఆమె అంటూ ఉంది ఏమనంటే, కనుక దేవుని మందిరానికి వచ్చినప్పుడు నిద్ర వచ్చేస్తుందండి అని అంటూ ఉంది. కనుక ఇంటికాడ ఎంతసేపు ఉన్న నిద్ర రావటం లేదు, అలా మెలకుగానే కూర్చుని ఉంటున్నాం అని అంటుంది. కనుక ఇంటికాడ టెన్షన్లు ఆందోళనలు ఉంటాయి, దేవుని మందిరానికి వచ్చినవాడికి నిద్ర వచ్చేస్తుంది. కనుక నేను అంటున్న మాట ఏంటనంటే, దేవుని మందిరానికి వచ్చి నిద్ర రాకూడదు. కానీ నేను సందర్భం చెబుతున్నది ఏంటనంటే, దేవుని మందిరానికి వచ్చినట్టుగా అటువంటి విశ్రాంతి దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది, ప్రశాంతత దొరుకుతుంది.
ప్రియులారా, ఎందుకనంటే దేవుడు యెరూషలేములోని ఆదరించిన ఆదరిస్తానని చెప్పిన వాగ్దానం అనగా దేవుని సన్నిధి, దేవుని మందిరం. కాబట్టి దేవుని మందిరానికి వచ్చినప్పుడు మన టెన్షన్లన్నింటి నుండి దేవుడు మనలను ఆదరిస్తాడు. ప్రియులారా, దేవుని వాక్యాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది ఏంటనంటే, దేవుని వాక్యంలో మనం చదివితే కనుక ఎన్నో విషయాలు మనం గమనిస్తామండి దేవుని వాక్యంలో. కనుక కొ- కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో ఏమని రాయబ మొదటి అధ్యాయం నాలుగో వచనంలో దేవుడు మమ్మలను ఎట్టి ఆదరణతో ఆదరిస్తున్నాడో అదే ఆదరణ దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు అని అంటున్నాడు. అంటే అపోస్తలుడైన పౌలు చెబుతున్న మాట ఏంటంటే, శ్రమలలో దేవుడు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నాడు, మాకు సహాయం చేస్తున్న ఈ దేవుడే మీకును సహాయం చేస్తాడు అని చెప్తా ఉన్నాడు.